నమస్తే, welcome to DY news.
Vikarabad జిల్లా పూడూరు మండలంలోని శ్రీ దామరగుండ రామలింగేశ్వర స్వామి ఆలయానికి చెందిన పట్టా భూమిని అలాగే ప్రభుత్వ భూమిని రెండు వేల తొమ్మిది వందల ఎకరాల భూమిని నేవీ రాడార్ వాళ్లకు అప్పగించడానికి ప్రభుత్వం చూస్తుందని ఎమ్మెల్యే టి రామ్మోహన్ రెడ్డికి వినతి పత్రం ఇచ్చిన పూడూరు గ్రామ ప్రజలు. వినతి పత్రం ఇచ్చిపోయిన తర్వాత ఒక సర్పంచ్ మరియు ఒక ఎంపీటీసీ వీళ్లు ఇవ్వటమేమిటి అని మాట్లాడుతూ ఏ ఇబ్బందులు ఉండవు, మన పూడూరు గ్రామ పంచాయతీకి కానీ చుట్టుపక్కల గ్రామాలకు మరియు వికారాబాద్ జిల్లా మొత్తం డవలప్మెంట్ ఏరియా అవుతుందని టి రామ్మోహన్ రెడ్డి అనటం జరిగింది. కానీ ఈ దామగుండ అటవీ ప్రాంతంలో కొన్ని వందల ఔషధ గుణాలు గల మొక్కలు ఉన్నాయి. వివిధ జిల్లాల నుండి రాష్ట్రాల నుండి కూడా ఈ ఔషధ గుణాల మొక్కలను తీసుకెళ్తుంటారని పూడూరు గ్రామస్తులు అంటున్నారు. వాళ్లకు ఇవ్వటం వల్ల మొత్తం కాలుష్యం అవుతుంది అని ప్రజల ఆవేదన. పోలీసులకు గ్రామస్తులకు కొద్దిసేపు వాగ్వివాదం జరిగింది. ఈ కార్యక్రమంలో అధికారులు, అనధికారులు, వివిధ గ్రామాల ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మనల్ని ప్రధానమంత్రి కూడా మనం గౌరవిస్తున్నాం, ప్రధానమంత్రి రాసిన లెటర్లు గౌరవిస్తున్నాం. ఎవరో వచ్చి ఇక్కడికి వచ్చి తప్పుడు ప్రచారాలు ప్రధానమంత్రి కార్యాలయం నుంచి వాళ్ళు రాసిన లెటర్కు రిప్లై కూడా వచ్చిన తర్వాత కూడా ప్రజలను కన్ఫ్యూజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి నేను ఇక్కడ ఉన్నటువంటి ముఖ్య నాయకులకు అందరు కూడా మీకు కోరుతున్నాను, మీకు అందరు కూడా వాట్సాప్లలో పెడతాను, పత్రికా మిత్రులకు కూడా పెడతాను, మీరు కూడా అందరికీ షేర్ చేయాలి, చెప్పాలి, మీరు నోరు విప్పాలి, మాట్లాడాలి. ఎందుకంటే మీకు చెప్తున్నా, భవిష్యత్తు లోపల ఒక బిహెచ్ఎల్, ఒక బీడిఎల్, ఒక ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ఎట్లయితే డెవలప్ అయినాయో మన ప్రాంతంలో కూడా అలాంటి ఒక క్వార్టర్స్ వస్తాయి, పెద్ద పెద్ద ఆఫీసర్స్ వస్తారు, ఆ స్కూల్స్ వస్తాయి, హాస్పిటల్స్ వస్తాయి, మన వాళ్ళకు కూడా వైద్యం చేస్తారు. మన కోటా ఉంది ఫిఫ్టీన్ పర్సెంట్, మన వాళ్ళకు కూడా ఉద్యోగాలు వస్తాయి. మన భూముల ధరలు ఇక్కడ రైతు రైతులు ఎవరైతే ఉన్నారో ఈ చుట్టుముట్టు పూడూరు మండల్, పరిగి, Vikarabad వరకు కూడా భూముల ధరలు విపరీతంగా పెరిగిపోతాయి. ఎందుకంటే లక్షల జీతాలు వస్తాయి, పెద్ద పెద్ద ఉద్యోగాలు, వాళ్ళంతా కూడా మిలిటరీలో ఉన్నతాధికారులు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే రిటైర్డ్ అయినాక మన నిడిచిపోలేరు వాళ్ళు. ఎందుకంటే మన అంత మంచి భూమి, ఎక్కడ చూసినా సరే మీరు చూస్తున్నారు, మంచి వాతావరణం, మంచి క్లైమేట్, బయటికంటే ఒక టూ త్రీ డిగ్రీస్ మన దగ్గర టెంపరేచర్ తక్కువ ఉంటుంది. కాబట్టి ఈ ప్రాంతానికి అలవాటు పడిన వాళ్ళు మళ్ళీ వాళ్ళు రాష్ట్ర దేశంలో ఎక్కడి నుంచి వచ్చినా సరే ఆడికైతే పోరు, భూమి ఇక్కడనే ఎవరి దగ్గరైనా తీసుకుంటారు, తీసుకొని వాడు ఇక్కడే ఓ ఇల్లు ఏదో కట్టుకొని ఇక్కడే శ్రీనివాసం ఏర్పడతారు. కాబట్టి భూములకు చాలా పెద్ద ఎత్తున ధరలు పోతుంది. పూడూరు అనేది మీరు ఆలోచన చేయాలి, మొత్తం వాతావరణమే మారిపోతుంది. కాబట్టి దీని ప్రభావం మన జిల్లా మొత్తం కూడా పడుతుంది. ఈ ప్రభావం అన్న విషయాన్ని తెలియజేస్తూ దీనికి ప్రధానమంత్రి రావచ్చు, ఇనాగ్రేషన్కు ముఖ్యమంత్రి రావచ్చు, వచ్చినప్పుడు ఇక్కడ స్థానికంగా మనం ఏమైనా కోరికలు కోరితే కూడా వెంటనే మనకు శాంక్షన్ ఇస్తారు. అది రెగ్యులర్ విజిట్స్కి వస్తుంటారు వాళ్ళు. కాబట్టి ఇది చాలా పెద్ద ఎత్తున ఒక జాతి ప్రయోజనాలకు ఉద్దేశించింది, కొంతమంది స్వప్రయోజనాల గురించి అదే అయితే ఆ ఆ రోజు గతం లోపల ప్రజాభిప్రాయ సేకరణ చేసినప్పుడు అప్పుడు ఇప్పుడు ఎవరైతే ఈ విధంగా మాట్లాడుతారో వాళ్ళు కూడా సంతకాలు పెట్టినాయి. అది గతంలో కూడా తీసిచ్చారు మన తమ్ముళ్ళు, మన సర్పంచ్ మా యాదమ్మ కొడుకు అది జిరాక్స్ కూడా తీసిచ్చాడు.
అన్ని వాళ్ళ ఫోటోలు.
ఇస్తే ఆ రోజు మనం అందరికి పత్రికా మిత్రులకు కూడా ఇచ్చినాం ఇచ్చినాం సంతకాలు చేసింది ఆ రోజు. అయితే సంతకాలు చేసినాక కూడా ఈరోజు ఈ విధంగా ఒక ప్రధానమంత్రికి ఒక ముఖ్యమంత్రికి
అన్న ఇంకొక విషయము ఆ రోజే చెప్పిండ్రు, ఇంతకు మొదలు ఉన్న ఎమ్మెల్యే గారు ఈ మందిరాన్ని మార్చి రోడ్డు పక్కన సాయిబాబా గుడి దగ్గర కట్టిస్తామంటని చెప్పి స్టేట్మెంట్ వచ్చింది. కావాలిస్తే మేము పేపర్ స్టేట్మెంట్ మేము చూపిస్తాం.
అదే
ఆనాడు ఎందుకు అడగలేదు ఎవరు?
అవును కరెక్ట్.
ఇదంతా రాజకీయ లబ్ధి రాజకీయ
ఎందుకంటే అవగాహన లేదు వాళ్ళకు. అవగాహన లేనప్పుడు మనం ఈరోజు కాగితాలు ఇచ్చినాం, వాళ్ళకి ఇంకా అవగాహన కల్పించాలి. ఎందుకంటే వాళ్ళు కొంతమంది మిస్గైడ్ చేస్తున్నారు, కొంతమంది ఫామ్ హౌస్లు ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది నాకు తెలిసిన వాళ్ళు ఈ ఈ యొక్క ఫారెస్ట్కు ఆనుకొని ఉన్నాయి వాళ్ళ ఫామ్ హౌస్లు.
ఫామ్ హౌస్ ఉన్నారు.
అయితే వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఈ ఎప్పుడంటే అప్పుడు అడవులకు పోతున్నారు అనమాట. వాళ్ళకి అది ఒక అలవాటు అనమాట అడవులకు పోవడం. ఇక ఇప్పుడు వాళ్ళు మళ్ళీ వాళ్ళు డిఫెన్స్ వచ్చిన తర్వాత మొత్తం కంపౌండ్ వాళ్ళు కడతారు. వాళ్ళు ఏమైంది, వాళ్ళ మూడు వేల ఎకరాలు వాళ్ళదే అనుకుంటున్నారు వాళ్ళు నిన్నమొన్నటి వరకు. ఇక అది ఇప్పుడు పోతుందంటే అలాగ బాధ తట్టుకోలేకపోతున్నారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర పెద్ద పెద్ద గనులు ఉన్నాయి, పెద్ద పెద్ద ఉన్నారు. అయ్యా వాళ్ళు పోతారు అనమాట, రాత్రి కాగానే పోతుంటారు. ఇక ఇప్పుడు అట్లా పోనీకి రాదు కదా. దాని గురించి వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే కొంతమంది ఎగేస్తున్నారు. వచ్చింది. నేను దోమ మండలం ఒక ఆయనకు సైనిక్ స్కూల్లో ఇప్పించిన సీట్. సైనిక్ స్కూల్లో ఇప్పిస్తే మొన్న ఈ మధ్యకాలంలో అయినా మన ప్రధానమంత్రి మోడీని పైలట్ చేసుకుంటే తీసుకుపోయాడు, విమానంలో తీసుకుపోయాడు. వాళ్ళ నాయన చెప్పిండు నాకు, మన నాయనాపూర్ పోతే నా కొడుకు విమానంలో ప్రధానమంత్రి మోడీని తీసుకుపోయాడు, ఎంత సంతోషం. అది ఎట్లయింది అది అంటే నేను సైనిక్ స్కూల్లో సీట్ ఇప్పించిన ఆయనకు. అట్లాంటి వాతావరణం మన ప్రాంతానికి వస్తుంది. విద్య ద్వారానే, సబ్జెక్టు ద్వారానే, నాలెడ్జ్ ద్వారానే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మనకు రాసిన రాజ్యాంగం ద్వారానే మన పిల్లల అభివృద్ధిలోకి వస్తారు తప్ప వేరే విధంగా రావడం లేదు. అదేవిధంగా హాస్పిటల్ ఎక్కడ టక్కరైతే అక్కడ చచ్చిపోతుంది. ఇక్కడ హాస్పిటల్ ఫెసిలిటీస్ బాగాలేవు. నేను ఒక అంబులెన్స్ ఇస్తే కూడా అంబులెన్స్ మూలంగా పడేసారు పూడూరు హాస్పిటల్, నాకు మళ్ళీ కనబడతలేదు. చూస్తున్నారు మీరు ఎవరైనా అంబులెన్స్ అయితే మెయిన్ రోడ్డు మీద వెంటనే అక్కడ వాళ్ళని స్టెబిలైజ్ చేసి వాళ్ళకి అన్ని ట్రీట్మెంట్ కూడా చేసి పంపిస్తామని కూడా చెప్పాడు. ఈ విధంగా మంచి కార్యక్రమాలను తీసుకొని ఈ యొక్క ప్రాజెక్టు రూపకల్పన ఉన్నతాధికారులు ఉంటారు, అది మెరిట్లో రావాలి, ఎవరు వచ్చినా మెరిట్లో రావాలి. కింది స్థాయిలో కంప్యూటర్ ఆపరేటర్లు, క్లర్కులు, డ్రైవర్లు, అటెండర్లు, ఇంకేదైనా ఉద్యోగాలు, అడ్మినిస్ట్రేటివ్ జాబ్స్, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్, ఇవన్నీ కూడా లోకల్ వాళ్ళకి ఇస్తారు. కాబట్టి ఈ అన్ని ఉద్యోగాలు కూడా మన ప్రాంతం వాళ్ళకి వస్తాయి, మన జిల్లా వాళ్ళకి వస్తాయి అనే విషయాన్ని కూడా మీకు.
శ్రీశైలం ఫోటో కావాలి, వీడియో కాదు.
తమ్ముడు మల్లేష్ చెప్పినటువంటి సూచన, కూర్చో, చెప్పినటువంటి సూచన మేరకు కూర్చోండి కూర్చోండి కూడా దాని ప్రయత్నం కూడా చేస్తామనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ, ఇది ఎవరికి ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని విధాల గతంలో ఎట్లయితే కార్యక్రమాలు పూజా కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ కూడా అదే విధంగా జరుగుతాయి. అదేవిధంగా మన ప్రధానమంత్రి మోడీ గారు ఇచ్చినటువంటి లెటర్ను కూడా నేను మల్లేష్కి ఇస్తున్నా. మల్లేష్, ఒక్కసారి ఈ లెటర్ను ఒకసారి నువ్వు తీసుకోవాలి. ప్రధానమంత్రి మోడీ గారు లెటర్ దీంట్లో పాయింట్స్లలో రాశారు, ఇది ఎలాంటి రేడియేషన్ లేదు, ఇది దేశానికి అవసరమని ప్రధానమంత్రి కార్యాలయం గౌరవ గౌరవ మోడీ గారు రాశారు కాబట్టి
కరెక్టనా? నేను ఏమంటున్నాను, నువ్వు పెద్దలు పబ్లిక్ అవగాహన కల్పించే బాధ్యత నీకు ఉంది. జర ఒక్కసారి నేను ఏమంటున్నాను, మీరు పబ్లిక్ మీటింగ్ పెట్టు, మూడు మండలాలకు ఊరికి ఒకటి సంబంధం కాదు, మండలం మొత్తం సంబంధం. పబ్లిక్ భయం మీటింగ్ పెట్టు, పెద్దగా పెట్టి పబ్లిక్ పిలిచి దీని గురించి అవగాహన చెప్పండి. లోపల
రెండు వేల పంతొమ్మిది డేట్ రాయలేదు ఇక్కడ డేట్ ఉంది నెంబర్ వన్. ఒక నిమిషం, మీరు చెప్పిన తర్వాత నేను చెప్తున్నా, డేట్ ఉంది. ఇదిగోండి, మురళీధర్ రావు దేశపాండే రాశారు, ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ నుంచి రాశారు. అదేవిధంగా ఏం రాశారు?
అందరు కూర్చో, అందరు కూర్చోాలా?
మిగతా అందరూ కూర్చోండి దయచేసి, ఎక్కడ సీట్లు అక్కడ environmental environmental clearance accorded environmental clearance accorded అంటే ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ ఉంది ఈ ప్రాజెక్ట్ కు.
అందరు కూర్చోాలి, మీరు అందరి జరగండి.
Facts brought out of the complainant are without any reasonable justification. ఎవరైతే కంప్లైంట్ చేసిందో మురళీధరరావు దేశపాండే, ఆయన చేసిన దానికి జస్టిఫికేషన్ లేదని ప్రధానమంత్రి మోడీ కార్యాలయం చెప్పింది, మేము చెప్తలేము. అదేవిధంగా జీవో ఇచ్చింది గత కేసీఆర్ ప్రభుత్వం, కాంగ్రెస్ గవర్నమెంట్ కాదు. కాంగ్రెస్ గవర్నమెంట్ చేసిందంటే ఆ జీవోను అగ్రిమెంట్ చేయించింది, డిఎఫ్ఓ దగ్గర అగ్రిమెంట్ చేయించింది అంతే తప్ప కేసీఆర్ ప్రభుత్వం జీవో ఇచ్చింది ఒక వంద యాభై కోట్లు ఈ యొక్క కేసీఆర్ ప్రభుత్వం ఇచ్చింది.
అందరు కొద్దిగా జరగాలండి, మీరు అందరూ జరగాలి, అందరు ప్లీజ్.
ఇది ఏం దీంట్లో ఎవరికి నష్టం లేదు, ఎవరికి ఒక కూడా నష్టం జరగదు.
ఇక్కడ
సరే, ఇచ్చారు ఇచ్చారు కదా. సరే సరే సరే, ఇచ్చిపోతామన్నారు. వాళ్ళు అడిగారు, రిప్రజెంటేషన్ ఇస్తాము, రిప్రజెంటేషన్ ఇస్తామన్నారు, అయిపోయింది అయిపోయింది. వాళ్ళు ఇచ్చింది అయిపోయింది. మల్లేష్, రిప్రజెంటేషన్ ఇస్తామన్నారు, ఏం ప్రాబ్లం లేదు, వాళ్ళు అడిగారు. నరసింహులు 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 వాళ్ళు అడిగారు, వాళ్ళు అడిగే ఇచ్చారు, వాళ్ళు అడిగే వచ్చారు, రిప్రజెంటేషన్ ఇస్తామన్నారు.
హలో, దయచేసి ఎవరు లొల్లి పెట్టద్దు. వాళ్ళు వచ్చినటువంటి ఒక మెమరాండం ఇచ్చారు, మెమరాండం సార్ తీసుకున్నాడు. దయచేసి మన వాళ్ళకి అయితే కూడా పడవలసిన అవసరం లేదు. వాళ్ళు ఒక మెమరాండం ఇచ్చారు, సార్ తీసుకున్నాడు, వదిలేసేయండి.
చెట్టు కట్ చేసి మన దేశంలో ఎన్ని కట్ చేసి
మనది కాదు.
ముఖ్యంగా కాంగ్రెస్ కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది ఒకటి, ఎమ్మెల్యే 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 అందరికి ఎమ్మెల్యే. ఆయన కూడా ఇరవై ఏళ్ళ స్థానంలో
ఆయన కూడా ఇరవై ఏళ్ళ సంది ఉన్నాడు, ఆయన కూడా ఇరవై ఏళ్ళ సంది ఉన్నాడు.
వీళ్ళు అడిగిరమ్మా, ప్రాబ్లం లేదు వాళ్ళని అడిగిన వాళ్ళు అడిగి వచ్చారు.
సరే సరే సరే, వాళ్ళు అడిగి అడిగి రిప్రజెంటేషన్ చేయడానికి వస్తే వచ్చారు, అదేం ప్రాబ్లం. సరే పక్కన సరే వేరే చోట కలిసి కూర్చోండి అమ్మా, కూర్చోండి, కూర్చోండి అమ్మా, సెక్యూరిటీ బయట కూర్చోండి. పత్రికా మిత్రులు.